హాయ్ అందరికీ. పొద్దున్నే మా పిల్లలు ఇద్దరు మంచి ముగ్గేసారండి. ఈరోజు భోగి పండగ కదా, వాళ్ళ చేత మంచిగా అంటే తలస్నానాలు చేసినాక వాళ్ళ చేత అయితే బొమ్మలు పెట్టించిన నవధాన్యాలు, కుంకుమ, పసుపు ముగ్గురు అంటే నేను మా ఇద్దరు అమ్మాయిలు మంచిగా చేసినాము. ఆ తర్వాతకి చూడండి ఎంత మంచిగా అనిపిస్తుందో. ఏదైనా పిల్లల చేత చేపిస్తానండి ప్రతిదీ. ఆ తర్వాతకి పిల్లలు అయితే పూజ చేస్తుంటే నేను ప్రసాదాలు చేస్తున్నా. ఈరోజు ప్రతి ఒక్కరూ పులగం చేస్తారండి. కొంతమంది పల్లీలతోని నువ్వులతోని చేస్తూ ఉంటారు. నేనైతే నువ్వులు, నల్ల నువ్వులు ఉంటాయి కదండి, అవి వేయించి గ్రైండ్ చేసి మనం అన్నం ఉడికేటప్పుడు అది వేసుకోవాలి. అంటే బెల్లం అందులో వేయరంటే కొంతమంది వేస్తారు, నేనైతే వేయను, వేరే పానకం చేస్తా, బెల్లం పానకం అని చేస్తుంటా. ఆ తర్వాతకి ప్రసాదాలు అయితే దేవుడికి పెట్టేస్తున్నాండి. ఈరోజు బెల్లం పానకం విడిగా ఎందుకు చేస్తానంటే, మనం అన్నం వండేటప్పుడు నువ్వులు వేస్తాం కదండి, అది విడిగా మనం కూరలైనా ఏ కూరలు వండుకున్నా కూడా తినేయచ్చు విడిగా అట్లా. అందుకనే మా అమ్మ ప్రతి ప్రతి సంవత్సరం ఇలానే చేస్తుంది, అందుకని మా అమ్మ చేస్తుందని నేను కూడా ఇలానే చేసిన. తర్వాతకి దేవుడు ప్రసాదం పెట్టినాక ఆ తర్వాతకి మేము మా పిల్లలకైతే పెట్టేస్తున్నా, నేను కూడా తినేసినండి. నిజానికి చాలా బాగుందని అన్నారు మా పిల్లలైతే. మీరు ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో పెట్టండి. నేనైతే బెల్లం పానకము మళ్ళీ ఇలానే చేస్తా, విడిగా చేస్తా. చాలా బాగుందండి. అందరికీ భోగి శుభాకాంక్షలు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్.